వన్ ప్లస్ వన్ శారీస్లో పెళ్లి కూతురు పట్టు శారీస్ తీసుకొచ్చేసానండి. వన్ ప్లస్ వన్ అండి. సో సింగిల్గా మీరు తీసుకుంటే చాలా రేట్ వస్తుంది. అలాగే మీరు two saris one plus one తీసుకుంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ప్యూర్ పట్టు అండి, హ్యాండ్లూమ్ పెళ్లి కూతురు శారీస్ అయితే తీసుకోవడం జరిగింది ఈ వీడియోలో. సో మీకు సగానికి సగం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ వచ్చేసి నేను ప్రజెంట్ అనంతపూర్లోని ఉన్న కిన్నెర పట్టు శారీస్లో అయితే ఉన్నాను. కమలానగర్లో షాప్ ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంది, ఓవీఆర్ లైన్ అనమాట. సో మీకు చూసుకున్నట్లయితే మైత్రి హాస్పిటల్కి నియర్ బై అయితే ఉంటుంది. అడ్రస్ కూడా మీకు విజువల్గా చూపిస్తాను, చూడండి ఒకసారి అయితే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ నెల జూలై ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు వారం రోజులు మాత్రమే ఈ సేల్ పెట్టడం జరిగింది. సో ఎందుకు అంటే శ్రావణ మాసం రాబోతుంది. నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. సో గైస్, మీ ఇంట్లో పెళ్లి కానీ, పెళ్లి చేసే ఆడపిల్ల ఆడపిల్లలు ఉన్నా, పెళ్లి కుదిరినా, మీ ఇంట్లో పెళ్ళికి పోవాల్సిన శుభకార్యాలు ఏదైనా ఉన్నా సరే సో ఇప్పుడే తీసుకోండి. చాలా వరకు మీరు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ మధ్య వన్ వీక్ నుంచి ఎవ్రీ వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. సో the ఈ వీడియో చూసాక ఎందుకు చెప్తున్నాను ఏంటి అనేది మీకే అర్థమవుతుంది అన్నట్లు. ఇంకా సో అంత డిఫరెన్స్ ఉంటుంది మీకు వన్ ప్లస్ వన్లో మనకు పట్టు శారీస్ తీసుకున్నట్లయితే. సో కలెక్షన్ అయితే మీకు వన్ బై చూపిస్తాను. అలా అని చెప్పేసి నేను ఆషాఢం కదా మీకు ఓల్డ్ స్టాక్ అంతా మాకు ఇస్తున్నారు వేద గారు అని మీరు చాలామంది అనుకుంటుంటారు. లేదండి. సో ఇప్పుడు ఆషాఢంలో కొంచెం సేల్ తక్కువ ఉంటుంది అనమాట మగ్గాల వాళ్ళకి కానీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మగ్గాల్లో నేయించిన శారీస్ని ఇక్కడ పర్టికులర్గా ఆషాఢం కోసమే నేసుకొని తీపించుకొని వచ్చిన శారీస్ని మీకు ఈ విధంగా పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్లో. సో బేసిక్గా శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి డబల్ త్రిబుల్ రేట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి త్వరపడండి, ఓకేనా. కింద పట్టు శారీస్లో అయితే ఉన్న స్క్రీన్ పై నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఒకవేళ ఆన్లైన్లో పంపించాలన్నా కూడా పంపిస్తామండి. సింగిల్ శారీ అయినా కూడా పక్క ఇవి మనము హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. ధర్మవరం వీవర్స్ నుంచి వచ్చిన శారీస్ అన్నట్లు. ఇంకా సో మాధవి గారు అయితే ఉన్నారు మనతో పాటు. సో అన్ని కలెక్షన్తో చూసేద్దాము. సో ఎంత కాస్ట్ పడతాయి ఏంటి అనేది క్లారిటీగా మాట్లాడుకుందాం, ఓకేనా. So without any further delay let's get into video. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఓకేనా. ఇంకా రండి కలెక్షన్ అయితే చూస్తాను. Super super mind blowing collection చూపించబోతున్నారు, రండి. ఫస్ట్ కలెక్షన్ మేడం, ఏం మేడం ఆఫర్ల మీద ఆఫర్లు వస్తున్నారు, అది కూడా బ్యూటిఫుల్ శారీస్ తీసుకొచ్చారు. సో ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ మేడం ఇది.
ప్యూర్ మేడం, ఇవి నేర్పించినాం మేడం. చూడండి ఎంత బాగున్నాయి. టిష్యూ మేడం, ఇవి టిష్యూలో నేర్పించినాము, ఆ పట్టులో నేర్పించినాము. ఇది one plus one offer madam. ఇది twenty five thousand కి టూ శారీస్ మేడం.
One plus one
ఇది చూడండి, రిచ్ పళ్ళు, పెళ్లి కూతురు శారీస్ మేడం.
twenty five కి టూ శారీస్, పెళ్లి కూతురు శారీస్ ఇవన్నీ.
చూడండి, సింగిల్ కావాలంటే ఫిఫ్టీన్ థౌసండ్ మేడం.
ఒకవేళ సింగిల్ కావాలంటే మేడం ఫిఫ్టీన్. అంటే ఇప్పుడు వన్ ప్లస్ వన్ తీసుకుంటే మేము ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ వరకు డిఫరెన్స్ వస్తుంది అయితే.
Fifteen థర్టీ థౌసండ్ లో ట్వంటీ ఫైవ్ కి రెండు వస్తాయి మేడం. ఈ one వీకే మేడం.
Okay
తర్వాత ఒక్కొక్కటి ఎయిటీన్ థౌసండ్ పోతుంది మేడం. అప్పుడు కానీ టూ తీసుకుంటే థర్టీకి, లేదు సింగిల్ తీసుకుంటే కానీ వన్ వీక్ తర్వాత ఎయిటీన్ థౌసండ్ అవుతుంది.
thirty eighteen. Okay. So so చూసారు కదా శారీ అనమాట, ప్యూర్ జరీ అనమాట ఇది కంప్లీట్ గా.
ఇది జరీ
సో గోల్డ్ జరీ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చింది.
జరీ ప్యాక్ మేడం.
పర్పుల్ అంటే పర్పుల్ కదా మేడం, ఇది purple purple combination.
ఇది pure item madam, purple madam, purple combination
And మీకు బార్డర్ చూసుకుంటే పెద్ద బార్డర్ వచ్చేస్తుంది అండి. పెళ్లి కూతురు శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో పెళ్లి కూతురికి రెండు శారీస్ తీసుకానే కావాల్సి వస్తుంది. సో మనకు ట్వంటీ ఫైవ్ లోనే ప్యూర్ పట్టు శారీస్ దొరికిపోతాయండి, హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. సో దీంట్లో చూసుకుంటే కొన్ని కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తున్నాం చూడండి. ఇది ఒక ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు లైన్స్ లో ఇందాక మనం ఫ్లోర్ లో చూసాం కదా, ఈ జరీ వచ్చేటప్పటికి ఈ డిజైన్ అంతా కూడా మనకు లైన్స్ లో వచ్చేసింది. కలర్ కూడా డిఫరెంట్ ఉంది మేడం, కలర్ ఇది
different ఉంది మేడం. చాలా సాఫ్ట్ ఉన్నాయి మేడం క్లాత్.
సో ఇట్లా వీడియో కంటే కూడా డైరెక్ట్ గా వచ్చి చూస్తేనే మనం ఆ ఫీల్ అనేది, మన ప్యూర్ పట్టు సారీ అనేది ఫీల్ అవ్వగలం అన్నట్లు.
డైరెక్ట్గా వస్తాయి.
ఇంకా అంటే మనం చూడంగానే వీడియో ఇట్లా ఓపెన్ చేయగానే ఆ షైనింగ్ కానీ జరీ కానీ తెలిసిపోతుంది. కాకపోతే మీరు డైరెక్ట్ గా క్లాత్ అనేది టచ్ చేస్తేనే మీకు ఫీల్ తెలుస్తుంది అన్నట్లు. ఇంకా సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి టూ శారీస్ అనమాట ఇవి వచ్చేటప్పటికి. సింగిల్ తీసుకుంటే థర్టీ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే వస్తుంది, గుర్తుంచుకోండి. సో దీంట్లో మీకు వెరైటీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఇంకా కూడా.
ఇప్పుడు సెల్ఫే ట్రెండ్ మేడం, సెల్ఫ్ లోనే ట్రెండ్ అవుతుంది.
ఓకే,
దీనికి ఆ కాంట్రాస్ట్ ఏమన్నా మీరు వర్క్ చేయించుకుంటే గిన చూడండి.
సో బ్లౌజ్ కాంట్రాస్ట్ చేయించుకోమంటారు.
అవును మేడం,
సో ట్రెండింగ్ ఇప్పుడు మనకు ఇదే ఉంది కదా మేడం, ప్లెయిన్ సారీ ప్లెయిన్ లోనే ఇది సెల్ఫ్ లో డిజైన్ ట్రెండింగ్ ఉంది.
ఇదే ఉంది మేడం, ప్లెయినే ప్లెయిన్.
అయితే colour కూడా చాలా డిఫరెంట్ ఉంది మేడం, ఇది grey colour.
అవును madam, grey madam, silver pack
So ఇప్పుడు మీరు చూపించే సారీస్ అన్ని కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి one plus one.
two madam, one plus one
Okay, single తీసుకుంటే ఎయిటీన్ ఫిఫ్టీన్ వస్తుంది.
fifteen వస్తుంది మేడం.
ఓకే,
ఆఫర్ అయిన తర్వాత అయితే సింగిల్ అయితే గిన ఎయిటీన్ థౌజండ్ వస్తుంది మేడం.
ఈ ఆఫర్ వచ్చేటప్పటికి మనకు ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు మాత్రమే ఉంటుందండి. సో యూటిలైజ్ చేసుకోండి. దీంట్లో కొన్ని కొన్ని వెరైటీస్ మీకు శాంపుల్స్ అయితే చూపిస్తున్నాము. ఇవే కాదు, మీరు షాప్కి వచ్చినట్లయితే కింద పట్టు సారీస్ కి చాలా చూడొచ్చు.
చూడండి madam, original tissue pack madam, zari pack ఇదంతా. లైట్ వెయిట్ మేడం, ఇది శారీనే లైట్ వెయిట్.
ఓకే,
చూడండి పళ్ళు
పళ్ళు వావ్ సూపర్ ఉంది మేడం పళ్ళు. అంటే ఇవి దూరం నుంచి చూస్తుంటే ఇంకా లుక్ చాలా బాగా కనిపిస్తున్నాయి ఇవి.
చాలా, అసలు రిసెప్షన్ కి చాలా బాగుంటాయి మేడం పెళ్లి కూతుర్లకి ఇవి. చాలా షైనింగ్ గా మంచి క్వాలిటీ పెట్టి జరీ నేర్పించినాము.
అండ్ ఇవైతే మాల్స్ లో తీసుకుంటే అట్లా లైక్ పెద్ద పెద్ద షాప్స్ లో తీసుకుంటే ఎంత పడుతుంది మేడం మన దగ్గర కాకుండా?
ఓ ట్వంటీ ఫైవ్ థర్టీ పడచ్చు మేడం, సింగిల్ పీసే, సింగిల్ పీసే.
సింగిల్ సింగిల్ పీసే. సో మనం డైరెక్ట్ గా ఇంకా మగ్గం ధరలకి ఇస్తున్నాం కాబట్టి ఈ రేట్ అయితే ఇస్తున్నాం, ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా సెల్ఫ్ వీవింగ్ అనమాట. ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ లో కలర్స్ ఇందాక చూసాం కదా, దాంట్లో కలర్స్ అన్నట్లు ఇంకా.
ఇది టిష్యూ ప్యాక్ అంటారు మేడం. సెల్ఫ్ వీవింగ్ అంటే గిన ఆ జరీ వీవింగ్ ఆ ఇలా వస్తుంది, థ్రెడ్ వీవింగ్ జరీ.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ సెల్ఫ్ వీవింగ్ అంటే ఇదా మేడం?
ఈ టిష్యూ ఉండదు సెల్ఫ్. ఇది మేడం జరీ వీవింగ్ అంటే ఇది. ఇది ప్యాకే, జరీ ప్యాక్ అంటారు దీన్ని, ప్యాక్, జరీ ప్యాక్.
ఓకే
ఇది చూడండి, ఇది వీవింగ్
ఓకే, కలర్ చాలా బాగుంది మేడం.
చాలా బాగుంది, Beetroot colour madam.
And overall గా మొత్తం శారీ అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా జరిగి వచ్చేసింది ఇది.
శారీ అంతా ఇది జరీ వస్తుంది మేడం, వీవింగ్ చేస్తారు. చూడండి పళ్ళు ఇది, ఇది మెయిన్ మేడం.
వావ్ సూపర్ ఉంది.
ఇది వచ్చేసి పెళ్ళి.
సో ఇవన్నీ కూడా పెళ్లి కూతురు శారీస్ అంటే రిసెప్షన్ కానీ తాంబూలాలకు కానీ ముహూర్తాలకు కానివ్వండి.
అవును మేడం, బ్లౌజ్ కానీ ఇలానే వచ్చింది మేడం, ప్యాక్ వచ్చింది జరీ.
అండ్ బ్లౌజ్
ఇది
ఎన్ని పీసెస్ ఉన్నాయి మేడం మన దగ్గర ఇవి?
ఇవి వస్తూనే ఉంటాయి మేడం. ఇప్పుడైతే ప్రస్తుతానికి లిమిట్ లో ఉన్నాయి, కానీ ఈ టూ డేస్ లో వచ్చేస్తాయి మేడం.
So one plus one varieties అనమాట. ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి టూ సారీస్ అండి. సో ఇదైతే మనకు ఆఫర్ టైం నీకు చెప్పాను అనమాట, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే ఉంటుందని.
చూడండి.
షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు అయితే అవైలబిలిటీలో ఉంటారండి. మైత్రి హాస్పిటల్ లైన్ కమలానగర్లో షాప్ ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేసుకోరండి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే. అలా అని చెప్పేసి లైక్ ఇక్కడ కూడా మిస్గైడ్ అయ్యి వేరే వేరే షాప్స్ చూడొద్దండి. ఎందుకంటే మనకి ఇక్కడ కిన్నెర హాస్పిటల్ సారీ కిన్నెర పట్టు సారీస్ అనేది ఓవీఆర్ లైన్ లో కొంచెం ముందుకు రాగానే మెయిన్ గేట్ లోపలికి వెళ్ళాలన్నమాట షాప్ వచ్చేటప్పటికి. సో ఇక్కడికి వచ్చి ఫోన్ చేయండి, మేడం అయితే మీకు గైడ్ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. సో మనం ఆన్లైన్ పంపిస్తాం మేడం సింగిల్ ఐటమ్. ఒకవేళ మన ధర్మవరం సారీస్ ఫేమస్ కదా, అది కూడా ఇట్లా మ్యానుఫ్యాక్చరింగ్ ధరలో వస్తున్నాయంటే అందరూ కూడా ఇష్టపడి తీసుకుంటారు.
పంపిస్తాం మేడం. అవును మేడం.
సో సింగిల్ ఐటమ్ కూడా, సింగిల్ శారీ కూడా మీకు కొనుక్కోవచ్చు అండి. టూ సైడ్స్ టూ శారీస్ కొనుక్కుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్, సింగిల్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ థౌసండ్ అనమాట. Wow, super super super
contrast madam ఇది. కొంతమంది కాంట్రాస్ట్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, కాంట్రాస్ట్ లోనూ ఉన్నాయి మేడం.
super. ఇప్పుడు అన్ని పర్టికులర్ దీనికోసం మనం నేర్పించినట్టు మేడం, ఇవన్నీ కూడా ఈ సీజన్ కోసం.
ఇవన్నీ జరీ ప్యాక్ మేడం. అవును మేడం, ఈ సీజన్ కోసం madam. Contrast plus self madam.
Okay, అబ్బాబ్బా,
చూడండి, రెండు కలర్లు వేసి నేర్పించాం madam.
వావ్, ఇది ఎంత బాగుంది మేడం ఈ సారీ colour.
Thread weaving plus pack, zari pack అంత డిజైన్
Okay, thread weaving zari రెండు ఉన్నాయి దీంట్లో.
రెండు ఉన్నాయి మేడం.
ఓకే, అబ్బా ఎంత బ్రైట్ ఉంది మేడం, ఎంత రిచ్ లుక్ ఉంది ఇది చూసాకి, చాలా బాగుంది ఇది. అండ్ జరీ కూడా మనకు ప్యూర్ జరీ యూస్ చేస్తారు కదండి దీంట్లో అంతా కూడా.
అవును మేడం.
ఓకే, అప్పుడే అర్థమైపోతుంది ఒక్కసారి అట్లా లాంగ్ లో చూడంగానే అట్లా ఆ క్వాలిటీ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట సారీ చూడంగానే. సో మంచి జరీతో నేర్పించిన చీరలు అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది. సో గైస్, ఎవరైతే ఇప్పుడు పెళ్లిళ్ళ కోసం అంటే మాటికి మనం పట్టు చీరలు అయితే కొనము, అలా అని చెప్పేసి మనకు పట్టు చీరలు లేని ఏ శుభకార్యం కూడా ఉండదు. సో మనకు ఏ శుభకార్యానికైనా మనకు మెయిన్ ఆడవాళ్ళకి పట్టు చీరలు ఫేమస్ అనమాట మన ధర్మవరంలో. అయితే అలాంటి చీరలు మనకు వన్ ప్లస్ వన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పెళ్లి కూతుర్లు ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకైతే ఒక మంచి సదవకాశం అనమాట ఇదైతే. సో ఎందుకంటే మీరు చాలా వరకు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు కాబట్టి. సో ఈ ఐటమ్ కూడా అంతేనా మేడం?
అంతే మేడం, ఇవన్నీ ఒకటే రేట్.
ఓకే, సో వీటిలో ఏ తీసుకున్నా ట్వంటీ ఫైవ్కి టూ అన్నట్లు ఇంకా.
ఏది తీసుకున్నా ట్వంటీ ఫైవ్ two madam.
So చూసారా, తలంబ్రాలకు ఒకటి తీసుకోండి, అలాగే ఇంకా రిసెప్షన్కి ఒకటి తీసుకోండి, ఆ వ్రతాలు ఉంటాయి వ్రతాలు తీసుకోండి, అలాగే పెళ్లి కూతురికి అయిపోయిన తర్వాత మీ ఇంట్లో మీ మదర్స్కి అత్తమామలు పెట్టాలనుకున్నా కూడా మనకు శారీస్ అయితే దొరుకుతాయి అనమాట. ఇవి వచ్చేసి మనకు బ్రైడల్ కలెక్షన్. ఇంకా సాఫ్ట్ లో కూడా మనకు మంచి ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఫార్టీ పర్సెంట్ మేడం ఆఫీస్లో forty percent offer అయితే ఉంటుంది.
సాఫ్ట్లో forty percent madam.
సాఫ్ట్ పట్టు శారీస్ లో ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ అయితే చేయొద్దు ఓకేనా. స్కిప్ చేస్తే మాత్రం మీకు మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు. ఇప్పుడు అద్భుతమైన కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. వావ్ వావ్ మేడం, నా ఫేవరెట్ కలర్ మేడం ఇది, ఎంత బాగుంది ఇది.
చూడండి మేడం,
అబ్బా
ఇది white zari plus gold zari pack రెండు మేడం, రెండు కలిపి వివింగ్ చేయించు చూడండి.
ఒక్కసారి లాంగ్ నుంచి చూడండి ఒక్కసారి, మీకు వైట్ జరీ, ఆ జరీ అనేది ఎంత బాగా కనిపిస్తుందో.
టర్న్ అయినప్పుడల్లా అవును మేడం, షైనింగ్ వస్తుంది.
ఫొటోస్కి అయితే మస్తు వస్తుంది మేడం ఇది ఫొటోస్కి. సూపర్, ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి ఎవరైనా కానీ. సో పెళ్లి కూతురు కానీ ఎవరికైనా కానీ ఈ సారీ బాగుంటది. సో అయితే పెళ్లి కూతురు సారీ అని చెప్తాం కానీ పెళ్లి కూతురులో కట్టాలని ఏం లేదు, పట్టు సారీస్ అందరూ కడుతున్నారు. సో చక్కగా అది కూడా ఈ బడ్జెట్ లో ఇస్తే మాత్రం మిస్ అవ్వద్దు.
ఇందులో ఈ దీంట్లోనే ఎక్కువ డిమాండ్ ఉంది మేడం. ఇది దీంట్లో గ్రీన్, మెరూన్ ఇట్లా ఏదైనా కాంట్రాస్ట్ వర్క్ ఫుల్ హెవీగా వేసుకొని బాగా కడుతున్నారు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఇదంతా మనకు మ్యాంగో ఎల్లో వస్తుంది మ్యామ్.
చూడండి ఇది కానంతే. దీని
ఎంత mango yellow?
అవును madam, Mango
Mango yellow with mango buttas.
Buttas plus white zari madam, రెండు గోల్డ్ వైట్ రెండు.
ఓకే, బా మేడం బంగారు సింహాసనం చూసినట్లు అసలు
ఇవి కావాలంటే కొంచెం ముందుగా ఆర్డర్ చేయాలి మేడం. నేను వన్ వీక్ టైం తీసుకొని తెప్పించేస్తాను మేడం.
ఈ ఈ- ఇవి మాత్రం ఈ ఐటమ్ మాత్రం డిమాండింగ్ ఉంది బాగా.
ఇవి గోల్డ్ మేడం, డిమాండింగ్ ఉంది మేడం.
ఓకే,
నేను వన్ వీక్ టైం ఇస్తే నేర్పించేస్తాను మేడం.
నేపించి ఇచ్చేస్తారు. బా నాకైతే నేత్రానందం మేడం, మీ దగ్గర సారీస్ చూడంగానే అసలు ఎంత బాగుంటాయంటే ఎంత బాగున్నాయి క్వాలిటీ.
చూడండి అసలు ఎంత షైనింగ్ ఉన్నాయి మేడం, మంచి క్వాలిటీ వేయించాను అసలుకి. చూడండి జరీ.
అంటే జరీ అనేది చాలా ప్రీమియం జరీ వేయించారు మేడం, చూడంగానే తెలుస్తుంది.
అవును మేడం, చూడండి
బాబా ఇదే కదా కావాల్సింది మనకు, ఇంత మంచి క్వాలిటీలో శారీస్ అండి. సో అలాగే కాంబినేషన్స్ కూడా ఏం తీసుకోవట్లేదు, అన్ని కూడా న్యూ న్యూ కాంబినేషన్స్ అన్నమాట. సో కొత్త కొత్త డిజైన్స్ అన్ని ఉన్నాయి. అండ్ మీకు చూస్తుంటే ఈ ప్యాటర్న్స్ కూడా అన్ని కొత్త వీవింగ్ ఐటమ్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇందాక నేను ప్రైస్ చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే ఇంత డిస్కౌంట్ అయితే ఎక్కడ ఉండదు మీకు, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి టూ శారీస్ అనమాట ఇవైతే. సింగిల్ తీసుకున్నా కూడా మీరు దాదాపు ఫైవ్ థౌసండ్ రూపీస్ నష్టపోతారండి. సో చక్కగా ఉమ్,
అందులో లైట్ వెయిట్ ఉన్నాయి మేడం, ఇవి కంఫర్ట్ గా లైట్ వెయిట్ క్యారీ చేయొచ్చు మేడం.
ఓకే
అంతకుముందు ఇవి బ్రైడల్ కలెక్షన్ కానీ హెవీగా వచ్చేది మేడం.
ఉమ్, ఓకే
జెరీ ప్యాక్ ఇట్లా అంతా బరువు ఉండేది మేడం.
చాలా ఉన్నాయి మేడం కలెక్షన్ ఇవన్నీ కూడా.
కలెక్షన్ అంతా బాగుంది మేడం. చూడండి ఇది సపరేట్ వీవింగ్ చేయించాను.
ఉమ్, ఓకే
దీంట్లో కానీ మళ్ళీ థ్రెడ్ వేసి వీవింగ్ ఉంది మేడం.
ఉమ్,
జెరీ ప్యాక్ లోనే థ్రెడ్ మళ్ళీ మధ్యలో చూడండి.
ఓకే
ఇది హెవీ పీస్ అన్నమాట.
ఉమ్,
కానీ ఈ ప్రైస్ కి రాదు మేడం ఇక్కడ.
ఉమ్.
ట్వంటీ ఫైవ్ టూ
ఎందుకంటే ప్యూర్ పట్టు కావాలంటే సింపుల్ బుటాస్ వచ్చింది పదివేలు చెప్తున్నారు మేడం.
ప్యూర్. అది ఈ వన్ వీకే మేడం ఇది ఆఫర్.
అదే ఇంత హెవీ ఉన్నది ఇప్పుడు సింగిల్ మీరు లెక్క చెప్తే కూడా twelve thousand five hundred rupees మనకు పడుతుంది.
చూడండి పడుతుంది మేడం.
ఆ, ఇంత హెవీ సారీ ట్వెల్వ్ ఫైవ్ కంటే కళ్ళు మూసుకుని ఆరామ్గా తీసుకోవచ్చు మేడం నిజంగానే. ప- మా పెళ్ళప్పుడు మాకు ఎందుకు మేడం ఇంత ఇలాంటి ఆఫర్స్ ఇవ్వలేదు అనిపిస్తుంది.
ఏమి
ఆ, అప్పట్లో ఏదో ఇంత ఆఫర్స్ అయితే పెట్టేవాళ్ళు కాదు.
మళ్ళీ ఇప్పుడు ఏముంది మేడం, మళ్ళీ పెళ్ళైనట్లు మీరు చేసుకో చేసుకోండి మేడం.
మళ్ళీ చేసుకోమంటారా?
ఈ శారీస్ కోసం అన్నా చేసుకోండి మేడం.
చేసుకోవాలంటారా? వావ్, చాలా బాగుంది. అంటే ఇప్పుడు పెళ్లి రోజుకి అలాంటి వాటికి ఇలాంటి గిఫ్ట్ చేయొచ్చు అనమాట అయితే.
అదే ట్రై చేయొచ్చు మేడం. మీరు చూడండి, మీకు సాఫ్ట్ గా క్యారీ చేయొచ్చు.
ఉమ్, ఉమ్, అవునవును అదే
మీరు ఒక పెళ్లి రోజుకి తీసేసుకోండి.
సో నెక్స్ట్ అండి సాఫ్ట్ చూద్దాం మేడం ఇంకా.
సరే మేడం, ఇంకా ఇవి వస్తూనే ఉంటాయి మేడం. ఈ వన్ వీక్ లో ఇంకా వస్తాయి. మీరు ఏది ఆర్డర్ ఇచ్చినా కానీ మళ్ళీ మేము రిపీట్ చేస్తాం.
ఓకే.
ఇది ఇలా ఉంటాయి మేడం.
సో నెక్స్ట్ గా సాఫ్ట్, ఇది కూడా మనం ప్యూర్ వస్తుంది మేడం.
Pure madam, twenty twenty mix madam.
ప్యూర్లో soft saris
ఇది eighty pure madam.
eighty pure twenty mix. Okay, ఎంత రేంజ్ మేడం ఇది?
మామూలు అయితే గిన ట్వంటీ మిక్స్ ఉంటుంది, హాఫ్ మిక్స్ ఉంటుంది, ఫుల్ మిక్స్ ఉంటుంది, ప్యూర్ ఐటమ్ ఉంటుంది మేడం పట్టులో.
ఓకే
దీంట్లో ట్వంటీ మిక్స్ మేడం. ఇది వచ్చేసి మనకి ఫోర్ పడుతుంది మేడం ఇప్పుడు ఆఫర్లో.
ఓకే.
తర్వాత ఫోర్ ఫైవ్ అవుతుంది మేడం, ఐదు వందలు మిగులుతుంది offer.
అంటే ఇప్పుడు మనకి ఇది ఎంత పర్సెంటేజ్ వస్తుంది మేడం మనకి?
Forty percent madam, six పైన మేడం ఇది అమ్మేది మేము.
forty. ఇప్పుడు మనకైతే మనకు ఫోర్ వస్తుంది ఇప్పుడు.
ఫోర్ వస్తుంది.
ఓకే
ఆషాఢం అయిపోయిన తర్వాత మాత్రం రేట్ పెరుగుతుంది మేడం.
ఓకే. సో సాఫ్ట్ పట్టు శారీస్ అండి. సో ఇవి వచ్చేటప్పటికి మనకు ఎయిటీ ఎయిటీ ట్వంటీ వస్తాయి అన్నట్లు. ఇంకా ప్రజెంట్ వచ్చేసి సెల్లింగ్ ఫోర్ థౌజండ్ రూపీస్లో అండి.
ఈ బార్డర్ ఉండేటి ఒక్కటే మేడం ఫోర్ పడేది, ఇది త్రీ ఎయిట్ పడతాయి మేడం. ఇవి ఇలా ఈ మోడల్స్ ఇవన్నీ three thousand eight hundred.
ఓకే Okay.
తర్వాత
స్మాల్ స్మాల్ బుటాస్ అలాగే చెక్స్ లైన్స్ లో ఇలా వచ్చేసాయండి శారీస్ అంతా కూడా ఆపోజిట్ కాంబినేషన్స్.
ఇలా కాంబినేషన్స్ ఉంటాయి.
ఇవన్నీ madam three eight madam.
Three eight madam. ఈ బార్డర్ ఉండేటి ఒక్కటే మాకు rate ఎక్కువ పడింది.
Madam three eight అయితే చాలా తక్కువగా, త్రీ ఎయిట్ అంటే చాలా తక్కువ.
ఒక టూ హండ్రెడ్ దాని మీద పెడుతుండేది. అవును మేడం.
సో ఎందుకంటే
ఇది ఒక టూ హండ్రెడ్ ఈ బార్డర్ కోసం తీసుకుంటాం మేడం అంతే.
అవును కలర్స్ కానివ్వండి మేడం, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది.
కలర్స్ కానీ సాఫ్ట్ గా ఉన్నాయి
ఇది ఎవరైనా కట్టొచ్చు. ఈవెన్ ఇవి ఇప్పుడు ఇప్పుడు మనం బ్రైడల్ కలెక్షన్ చూసాం కదా, వాటికైనా కొంచెం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి కొంచెం లాగాలి, ఇబ్బంది పడాలి. ఇవైతే ఆరామ్సే కట్టుకోవచ్చు. సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది అండి. త్రీ ఎయిట్ నుంచి కూడా మనకు స్టార్ట్ అవుతాయి ఆఫ్టర్ డిస్కౌంట్ పోను. సో ఓన్లీ ఈ వన్ వీక్ మాత్రమే సేలు. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా మేడం ఏవైతే చూపిస్తున్నారో ఈ సారీస్ అన్ని కూడా వావ్ వావ్
చూడండి. ఇది ఒకటి రెండు ఓపెన్ చేస్తాం మేడం, మోడల్స్ తెలియడానికి వాళ్ళకి. ఇలా ఉంటది శారీ మొత్తం. పళ్ళు,
వావ్
బ్లౌజ్ ఇదే madam, contrast blouse.
Okay. So మొత్తం ఈ విధంగా బుటాస్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా ఇలా ఉందండి. Three thousand eight hundred madam ఇది.
Three eight madam.
Three eight madam ఇది.
అవును మేడం. ఇది ఈ ఈ వన్ వీక్ ఒకటే మేడం, మళ్ళీ ఫైవ్ థౌజండ్ పైన పోతుంది మేడం ఇది.
ఓ మేడం అన్యాయం మేడం, మీకు ఆషాఢంలో మాకు ఇంత టెంప్ట్ చేస్తారు మమ్మల్ని.
ఆషాఢం
అంటే ఆ పండగ అవసరం లేకపోయినా కూడా ఆషాఢం తక్కువ పడినప్పుడు కొని పెట్టేసుకోవాలని టెంప్ట్ చేస్తున్నాం మిమ్మల్ని.
అంటే మేము ఈ నెల ఒకటే మేడం.
ఎందుకంటే three thousand eight hundred rupees ఇంత చక్కటి సారీ చూడండి మీరు, మీరే చూడండి ఒకసారి.
నేను ఎన్ని తెప్పించా మేడం, offers కనే తెప్పించా మేడం. ఇది ఇవి మేము చూపించకనే కొన్ని కొన్ని అయితే సేల్ అయిపోయినాయి, మంచి మంచి కలర్స్ కానీ ఇంకా.
మీ గ్రూప్ లోనా?
అవును మేడం,
చూడండి కలర్స్ అయితే ఉన్నాయి. Three thousand eight hundred rupees soft పట్టు సారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా అయితే సింపుల్ సింపుల్ వీవింగ్ ఐటమ్ తో వచ్చేసిందండి. సో ఇవన్నీ కూడా మనకు త్రీ ఎయిట్ అనమాట. నెక్స్ట్ రేంజ్ మారే కొద్ది నేను మెన్షన్ చేస్తాను రేంజ్ వచ్చేటప్పటికి గుర్తించుకోండి.
అంతే మేడం. ఫోర్ త్రీ ఎయిట్ ఫోర్ అంతే మేడం, రెండు రేంజెస్ మేడం.
అంతేనా, రెండు రేంజ్ వస్తాయి ఇంకా.
అది border ఉండేటి ఒక్కటే కొంచెం టూ హండ్రెడ్ పెంచాం madam అంతే.
Okay and ఓకే వన్ వీక్ మాత్రం మేడం, ఐదు నుంచి పన్నెండో తారీఖు వరకు మాత్రమే ఈ సేల్ ఉంటుంది.
అవును మేడం, వన్ వీక్ అంతే మేడం.
ఆ తర్వాత మీరు వచ్చినా మేము ఇవ్వమండి, ఇస్తాం, కాకపోతే ఆ రేటుకి ఇవ్వమంటారు.
ఆ రేట్కి
ఓకే చూడండి ఇవన్నీ కూడా న్యూ ఐటమ్ అనమాట, కొత్తగా.
దీనిలో మోడల్స్ అన్ని చేంజ్ అవుతుంటాయి మేడం. కొన్ని పెద్ద బార్డరు, కొన్ని జరీ బార్డరు, కొన్ని బుట్టాసు, కొన్ని కాంట్రాస్ట్.
కొన్ని పేస్టల్ కలర్స్ చూడండి, కాంబినేషన్ ఆపోజిట్ కొన్ని ఆపోజిట్ వస్తాయి మేడం.
అన్నీ కూడా ఆపోజిట్ కాకపోతే బార్డర్ పళ్ళు అంతా ఆపోజిట్ వచ్చేస్తుంది.
కొన్ని జరి అసలు బార్డర్ లేకుండా ఉన్నాయి, వితౌట్ బార్డర్ లేకుండా ఇలా బార్డర్ తో ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు మనం మన మగ్గాల నుంచి నేసినట్టువన్నీ కూడా.
ఇలా అవును మేడం.
ఓకే, సో గైస్ చూస్తున్నారు కదండి, సూపర్ సారీస్ అయితే ఉన్నాయన్నట్లు అన్నీ కూడా. ఇంక ప్రత్యేకంగా నేను ఇవి బాగున్నాయండి అవి బాగున్నాయని చెప్పే అవసరం లేదు. ఈ విధంగా మీకు చూస్తుంటేనే మీకు తెలుస్తుంది ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నారు. అలాగే బడ్జెట్ వైజ్ కూడా మీకు three eight to four thousand rupees లో ఈ విధంగా మనకు పట్టు సారీస్ అనేది. సో నాకు తెలిసి ఇంకా డైరెక్ట్ గా మగ్గం దగ్గర పైన ఇవ్వరే మేడం మాకు రేటు
ఇన్ని ఇవ్వరు మేడం. కానీ మీరు మగ్గం దగ్గరికి పోయినా కానీ ఒక మగ్గం దగ్గర ఒక్క క్వాలిటీనే ఉంటది, ఒక్క మోడలే ఉంటది. ఇన్ని రకాల మోడల్స్ అక్కడ ఉండవు.
దొరకవు.
ఒక మగ్గం దగ్గర ఒక మోడలే ఇస్తారు వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ దగ్గరికి పోతే గిన వాళ్ళు ఒకటే ఇస్తారు అంతే. ఒకటే చోట ఇన్ని మోడల్స్ దొరకవు మనకి.
ఓకే చూడండి, ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. శారీస్ వచ్చేటప్పటికి సాఫ్ట్ పట్టులో చాలా స్టాక్ అయితే వచ్చేసిందండి. సో మీరు చక్కగా ఎన్ని కావాలన్నా తీసేసుకోవచ్చు. సో నేను ఫైనల్ గా అండి ఇవన్నీ చూపించిన నేను ఫైనల్ గా చెప్పే మాట ఒక్కటేనండి. సో మీకు ఆషాఢంలో షాపింగ్ చేస్తే మాత్రం సగానికి సగం అమౌంట్ అనేది మీరు సేవ్ చేసుకోవచ్చు శ్రావణానికి. సో చక్కగా షాపింగ్ చేసేసుకొని వీటికి వీటికి సంబంధించిన స్టిచ్చింగ్ కానివ్వండి, వర్క్ కానివ్వండి చేసుకోండి, నీట్గా మీకు అకేషన్కే తయారైపోవచ్చు అనమాట. సో వీటిలో చూసుకున్నట్లయితే three thousand eight hundred rupees, four thousand rupees మధ్యలో మీకు చూస్తున్న శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేటప్పటికి సాఫ్టీస్ లో ఇంకా కూడా చాలా ఉన్నాయన్నమాట. బుటాస్ చేంజ్ అవుతుంది, ఈ విధంగా మీకు కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. వన్ బై వన్ అయితే చూపిస్తాను చూడండి. మాధవి గారు, మీరు స్టార్టింగ్ చూసిన ఫిఫ్టీ డైలీ వేర్ కానివ్వండి, ఇవి కానివ్వండి, అన్ని కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అంటే సెలెక్టివ్ ఐటమ్ ఉంది అంతా కూడా. హ్యాండ్ పిక్ అని చెప్పొచ్చు, లేకపోతే మీ స్టార్టింగ్ నుంచి నేను మీ దగ్గర వీడియో చేసినప్పుడు చెప్తూనే ఉన్నాను. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీలో కానీ చాలా ఆలోచించి మీరు మెయిన్ మీకు అనుభవం ఉంది బాగా శారీస్ పైన, నాకు అర్థమైంది మీరు బాగా శారీస్ పర్చేజ్ చేసి.
అవును మేడం, అంటే మేము మగ్గాల వాళ్ళమే కదా మేడం, పుట్టినప్పటి నుంచి దాంట్లోనే పెరుగుతున్నాము.
ఓకే,
ఏ క్వాలిటీ ఏది ఎలాంటివి పెట్టాలా ఎలాంటివి ఉండాలా అనేసి ఐడియా ఉంది మేడం.
అవునవును, చాలా క్లారిటీగా ఉంది.
చూస్తేనే కనుక్కుంటాము.
అండ్ మీరు పర్చేజ్ చేసే విధానం కూడా అంత క్లారిటీగా తీసుకొస్తారు. ఏదో తెచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఎప్పుడు కనిపించదు నాకు. సో మంచి క్వాలిటీ ఇస్తున్నారండి. సో అది కూడా మన బడ్జెట్ లో అనమాట. అండ్ చాలా మంది ఆరు వేలు ఆరు వేలు ఏడు వేల రూపాయలు పెట్టి మనకి ఈ సారీ కొనాలా అని వెనక్కి తిరిగిన వాళ్ళు కూడా ఇప్పుడు మనకు ఆఫర్ లో ఉంది కాబట్టి వచ్చి షాప్ చేసేసుకోండి, ఓకేనా. ఇవే కాకుండా మీకు పెళ్లి కూతురు సారీస్ మొదట్లో చూపించాను కదా అండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి వన్ ప్లస్ వన్ అన్ని, అది కూడా మిస్ అవ్వద్దు.
బ్రోకెట్ లో గానీ ఆఫర్ పెడుతున్నాం మేడం, ఇంకన్నీ చూపించలేకపోతున్నాము. ఫైవ్ థౌజండ్ లో ప్యూర్ ఐటమ్ బ్రోకెట్ లో ఉంది, ప్లస్ సిక్స్ థౌజండ్ లో బ్రోకెట్ లో గానీ ప్యూర్ ఐటమ్స్ ఉన్నాయి మేడం. వీటితో పాటు పర్చేజ్ చేయండి అవి కానీ.
ఓకే,
మామూలు మనము మొన్న అవునా త్రీ థౌజండ్ వి త్రీ ఫైవ్ వి మనం ఎట్లా పెట్టినాము ఆఫర్ లో, ప్యూర్ ఐటమ్ దాంట్లోనే ఇంకా కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తాను మేడం.
సో షాప్కి వస్తే ఇంకా చాలా చూడొచ్చు అంటారు మీరైతే.
అవి వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ గానీ యూజ్ చేయొచ్చు. సిక్స్ వి ఫైవ్ వి ఉంటాయి మేడం దాంట్లో, చాలా బాగుంటాయి.
యూజ్ చేసి ఓకే, అంటే ఆ రేంజ్ పెట్టలేని వాళ్ళు కూడా ఈ రేంజ్ నుంచి మనం తీసుకొచ్చాం Bridal కలెక్షన్ అని చెప్పొచ్చు ఓ రకంగా.
తీసుకోవచ్చు, బాగుంటాయి మేడం.
ఉమ్. సో ఎందుకంటే అందరూ ఇరవై ముప్పై వేలు పెట్టి కొనలేరు కాబట్టి
ఏమంటే అవి ఆ, ఐదు వేలు ఆరు వేలు కానీ బ్రోకెట్ ఐటమ్ ఉన్నాయి మేడం, జరీ బ్రోకెట్ ఐటమ్ గ్రాండ్ గా వస్తాయి.
గ్రాండ్ గా అయితే వచ్చేస్తుంటాయి పెళ్లి కూతురు శారీస్ అవి కూడా. సో దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి, కలర్స్ అండ్ డిజైన్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మూడు ఎనిమిది నాలుగు రెండే రెండు రేట్లే.
అవును, మూడు ఎనిమిది నాలుగు
ఉమ్. సో వారం రోజులు మాత్రమేనండి ఈ అవకాశం, మళ్ళీ మళ్ళీ మాకు రాదనమాట ఇలాంటి అవకాశము.
వారం రోజులు మాత్రమే మేడం ఇవి.
సో ఇంక నేను చెప్పేది ఏం లేదు, మీరే ఆలోచించండి. సో మీకు నచ్చిన శారీ ఏదైనా ఉన్నట్లయితే చక్కగా వచ్చి షాప్ చేసేసుకోండి. అండ్ మెయిన్ ఏంటంటే ఫాస్ట్ మూవింగ్ ఉన్న కలర్స్ కానీ డిజైన్స్ కానీ తొందరగా అయిపోతాయి. సో మీకు ఏదైనా ఉంటే మాత్రం లైక్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆలస్యం చేయొద్దు, వెంటనే షాప్ చేసుకోండి కిన్నెర పట్టు శారీస్లో. సో మీకు సాఫ్ట్ లోన్ ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ ఇలాగే ఆషాఢం కానీ శ్రావణంలో వచ్చే కొత్త కొత్త కంటెంట్స్ కానివ్వండి, offers వీడియోస్ అన్ని కూడా మనము ఛానల్లో ఇస్తూనే ఉంటాం అన్నట్లు. ఇంకా సో అందరికీ కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియోని, పది మందికి షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా
మాకు ఎవరైనా పిక్స్ తీసుకొని వస్తే గిన ఈజీ అవుతుంది. ఇన్ని ఐటమ్స్ మేము ఆ కలర్ ఈ కలర్ అంటే ఎతకలేము.
ఎతకలేము.
ఆ పిక్స్ తీసుకొని రండి, స్క్రీన్ షాట్ తీసుకురండి, ఆ,
ఇట్లా స్క్రీన్ షాట్ తీస్తే నేను ఇట్లా తీసేటప్పుడు ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి, ఇప్పుడు నచ్చింది అనుకునే స్క్రీన్ షాట్ తీయండి, చూపిస్తే మేడం మీకు
మాకు చాలా ఈజీ అయిపోతుంది. అదొక హెల్ప్ చేయండి చాలు.
అండ్ వాళ్ళకు కూడా షాపింగ్ తొందరగా అయిపోతుంది.
ఇంకా వేరే చూపించినా కొంతమంది ఇంట్రెస్ట్ చూపిరు అనమాట, మాకు ఆ కలరు ఆ కాంబినేషన్ ఉంటే ఇచ్చేసేయండి అంటారు.
అంతే, అవును.
అట్లా అది ఈజీ అయిపోతుంది మాకు.
ఉమ్.
చూడండి,
చూడండి సాఫ్టీస్ లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా త్రీ ఎయిట్ ఫోర్ మాత్రమేనండి, వన్ వీక్ మాత్రమే ఈ సేల్ నడుస్తుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో నేను ఎన్నిసార్లు పదే పదే ఎందుకు చెప్తున్నాను అనేది ఒకసారి ఆలోచించి ఒక షాపుకి రండి, కలెక్షన్ చూడండి, క్వాలిటీ చూడండి, ధర చూడండి, కంపేర్ చేయండి. సో మీకు పక్కాగా వర్త్, మంచిగా మనము అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అంటే చక్కగా వచ్చి షాప్ చేసేసేయండి. సో ఇప్పుడు ఇదే మేడం మనం Bridal సాఫ్టీస్ చూపించాము ఈ వీడియోలో.
అవును చూపించేసాం మేడం.
సో నెక్స్ట్ వీడియోలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెయ్యి రూపాయల నుంచి కూడా మనకు పట్టు సారీస్ అడుగుతున్నారు పెట్టుబడులకు అందరికీ కూడా.
వెయ్యి రూపాయల నుంచి ఆఫర్ ఉంటుంది మేడం, ఓన్లీ త్రీ డేస్ ఉంటుంది మేడం.
అది కూడా ఉంటుందా మేడం?
ఆ, మన కలెక్షన్ అంతా అయిపోయింది మేడం. కొత్త కలెక్షన్ ఆర్డర్ ఇచ్చినాను, రేపు వచ్చేస్తుంది మేడం. మొన్నటి నుంచి వీడియో పెడతాం.
వీడియో పెడదాం. ఓకే, సో తెలుసు కదండి, వీడియోస్ అన్ని చూడాలన్నట్లయితే పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం గైస్. Bye bye.